శ్రీ లక్ష్మీ గణపతి ఆశీస్సులు ప్రజలందరిపై మెండుగా ఉండాలని ఆలయ అర్చకులు సూర్యనారాయణ శర్మ అన్నారు. పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో వేంచేస్తున్న లక్ష్మీ గణపతి ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లక్ష్మీ గణపతి ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అనంతరం కొనగళ్ల రాంబాబు, ఉషారాణి దంపతుల ఆర్థిక సహాయంతో భక్తులకు ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మానేపల్లి శివయ్య, కొనగళ్ల సత్యనారాయణ, ఉప్పల త్రిమూర్తులు, కోరుకొండ మల్లు, కోట రాజు తదితరులు పాల్గొన్నారు.
భక్తులంతా కూడా స్వామివారి
లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద విద్యర్థం
జై ఆదిపరాశక్తికి జై, అమ్మలగన్న అమ్మకు.
జగన్నాయ జగన్నాయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి విద్యర్థం.
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ.
మన గుంటూరు గ్రామంలో ఏం చేసి శ్రీ లక్ష్మీ స్వామి దేవాలయం వద్ద
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర
దేవం నేనే తెలుగు దేవం దేవుడు కాదు దేవం ఆత్మానుకం ప్రోక్ష నేనే తెలుగు అమ్మాయి కాదు దేవం ఆత్మానుకం ప్రోక్ష అధునికరణ
తుల్లి పడబోకే తుందరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాబోతే మానవ జన్మ, తుల్లి తుల్లి పడబోకే తుందరి బొమ్మ.
ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపం అందుకే అభిమానం. ప్రసన్న వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ. ఈ ధూపదీప నైవేద్యాలతో పాటుగా ఈ సంవత్సరం ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ప్రారంభం చేశారు. కావున అంతా కూడా జయప్రదం కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.